అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ ఇర్ఫాన్ పాషా అండి.
ఏం చేస్తారన్న?
నేను వ్యవసాయం చేస్తా, ప్లస్ రియల్ ఎస్టేట్ చేస్తాను.
ఎలా ఉంది మరి రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
ఇప్పుడు బాగుంది సార్ రియల్ ఎస్టేట్. ఇంత ముందర కొంచెం డల్గా ఉండేది, ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, బాగుంది.
అన్న, ఏదైతే ఈ రోజున లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం, చాగంటి కోటేశ్వరరావు గారు ప్రసంగాలు స్కూల్ పిల్లలకి, చదువుకునే పిల్లలకి వినిపించేలా చేయటం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళ ఉన్న ఏదైతే చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారో ఆయన ఆయనే క్లియర్గా ఆయన చెప్పారు, అసలు ఆయన మన chandrababu నాయుడు గారు, లోకేష్ గారు మా దగ్గర రావాల్సిన అవసరం లేదు, అయినా వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారంటే ఎంతో గొప్ప విషయం. ఇంత ముందర ఏమైందంటే చిన్నపిల్లలు డ్రగ్స్ సరఫరా జరగటం, అవి జరగటం, గంజాయిలు ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు అవన్నీ శాశ్వతంగా నిర్మూలించి ఒక మంచి దిశలో పిల్లల భవిష్యత్తు కోసం బాగా చదువుకోవాలి, వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించాలి అని చెప్పేసి ఆయన కష్టపడుతున్నారు సార్.
అంటే సార్, లోకేష్ గారు ఏదైతే చిన్నపిల్లలు చదువుకునే పిల్లల విషయంలో కూడా ఆయన తీసుకునే జాగ్రత్తలు కానీ, లేదా చదువుకునే పిల్లలు పార్టీ రంగు పట్టు పెట్టుకోకూడదు, జెండాలు పట్టుకోకూడదు అని ఆయన మాట్లాడే మాటలు కానీ ఎలా చూడొచ్చు అంటారు అసలు?
చాలా చాలా గొప్ప విషయం అండి అది. అదే అనేది ఎలక్షన్ అనేది అయిపోయిన తర్వాత అందరం ఒకటే కాబట్టి పార్టీ రాకూడదు అక్కడ, అందరినీ కలుపుకుని వెళ్తే ఏంటంటే ప్రజాదరణ పెరుగుతుంది. దానివల్ల ఏమంటే పిల్లలు కూడా మోటివేట్ అయ్యి మంచిగా చదువుకుంటారు. ప్లస్ తల్లిదండ్రులు కూడా వాళ్ళు వెళ్ళి చెప్తారు ఏమని, ఇవాళ మాకు ఇలా జరిగింది, ఇలా చెప్పారు, చాలా గొప్పగా ఉంది. వాళ్ళు పిల్లలకు కూడా ఇవాళ ఎలా అయిందంటే చాలా వాళ్ళు కూడా ఆలోచన శక్తి పెరుగుతుంది. ఎందుకని అంటే వీళ్ళకి ఇప్పుడు కొన్ని కళాశాలలు అయితే వాళ్ళు గవర్నమెంట్ వైజ్గా వాళ్ళు ఇస్తున్నారు కదా, అంగన్వాడీలని వాళ్ళు కానీ పౌష్టిక భోజనం, అదే వాళ్ళకి కోడిగుడ్లు కానీ పౌష్టికాహారాన్ని ఇవ్వటం, ప్లస్ ఇవాళ ఏదైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళు విద్యను బాగా బోధిస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది, అవుట్ సైడ్ ఏం జరుగుతుంది, ఇన్సైడ్ ఏమవుతుంది, అంటే వరల్డ్లో ఏం జరుగుతుంది, లేకపోతే స్టేట్లో ఏం జరుగుతుంది, అవన్నీ చెప్పడం మూలంగా పిల్లలు కూడా అవగాహన తెచ్చుకుని వాళ్ళు బాగా చదువుకోండి అని.
అంటే గతంలో కూడా స్కూల్స్ విషయానికి వస్తే చదువుకునే పిల్లల బుక్స్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ కానీ, లేదా వైసీపీ వాళ్ళ పార్టీ సింబల్ కానీ ఉండటం, మరి ఈ రోజున లోకేష్ గారు వచ్చాక అవి మొత్తం క్యాన్సిల్ చేస్తూ గవర్నమెంట్ ఏదైతే ముద్ర ఉంటుందో దానికి సంబంధించిన ముద్రలు వేయటం కానీ, లేదా గొప్ప గొప్ప వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ పేర్లు పెట్టి కొన్ని కార్యక్రమాలు చేయటం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదే సార్, ఆయన చేసుకుంది ఏంటంటే జగన్ చేసిన తప్పు అదే. ఇప్పుడు అది అతను గవర్నమెంట్లో ఉన్నారని చెప్పేసి సమాధులకు రంగులు, లేదా గోడలకు రంగులు, ట్యాంకులకు రంగి ఎంత ప్ర ప్రజా సొమ్ము దుర్వినియోగం చేశారండి. అది చేయకూడదుగా సార్. లోకేష్ సార్ ఏమన్నారు, మా ముద్రలతో ఏమవుతుంది, నాణ్యమైన బ్యాగు, నాణ్యమైన పుస్తకాలు ఇవన్నీ ఇచ్చి వాళ్ళు మంచిగా చదువుకున్న ఉన్న ప్లేస్ ఆహ్లాదకరంగా ఉండాలి. ఏది చెట్లతో గ్రీనరీగా ఉండి వాళ్ళు మంచిగా చదివితే క్యాంపస్ మొత్తం బాగుండాలని చెప్పి ఆయన కృషి చేస్తున్నారు. అందుకే అందరు పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు ఆ పని చేయటం మూలంగా.
సార్, మరి డ్రగ్స్ గురించి చూసుకుంటే ఏం చెప్తారు అసలు? గత ప్రభుత్వ హయాం కంటే ఈ ప్రభుత్వంలోనే డ్రగ్స్ మాఫియా పెరిగిపోయింది, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతుందని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, మరి మీరేం చెప్తారు?
లేదా అది చాలా అవాస్తవం అండి. డ్రగ్స్, గంజాయి అనేది జగన్ హయాంలో చాలా ఎక్కువ జరిగింది.
ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఎక్కడైనా బ్లే ఎవరైనా గొడవ పడితే బ్లేడ్ కొట్టేయటం, వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, లేదా ఏంటంటే వాళ్ళంతా వాళ్ళు గవర్నమెంట్ కంట్రోల్లో పెట్టి అన్ని ప్రతిదీ వాళ్ళ చేతుల్లో, పోలీసు కానీ లా అండ్ అన్ని అన్ని విషయాల్లో. ఈవెన్ ఏంటంటే కేసు లేకుండా కూడా చేయటం గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళని కూడా జాగ్రత్తగా వాడుకున్నారు వాళ్ళు. మనవాళ్ళు అలాగే అసలు గంజాయి గింజాయి అసలు అసలు ఏం ఉండకూడదు, మంచిగా పిల్లలు చదువు వాళ్ళ భవిష్యత్తు భవిష్యత్ తరానికి మంచిగా చేయాలనే దృక్పథంతో నారా chandrababu సీఎం నారా chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారు బాగా కృషి చేస్తుంది. వాళ్ళ పబ్లిక్లో అది చాలా బాగా రీచ్ అవుతుందండి. యాక్చువల్గా ఏంటంటే ఈ డ్రగ్స్ ఆ విషయాల్లో ఏంటంటే మొన్న రీసెంట్లీ నేను విన్నది ఏంటంటే వైజాగ్లో ఒక కుర్రోడిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా వీళ్ళు నాడు నేడు కార్యక్రమం అని చెప్పేసి పిల్లలకి మంచి ఫెసిలిటీస్ అందిస్తున్నాం అది ఇది అని చెప్పారు. చెప్తే మరి ఇవాళందరూ రోడ్ల మీద చెట్ల కింద కూర్చొని ఆ డ్రగ్స్ కోసం ఆ మందు కోసం తిరిగి ఎందుకు తిరగాల్సి వస్తుంది? అదే మంచిగా చేసామంటుంటే అందరూ అలా చేయరు కదా. అది అది వాళ్ళ సంస్కృతి, మన సంస్కృతి కాదు అది. ఏంటంటే మనకి chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారంటే అందరికీ మంచి విద్య, వైద్యం, మంచి డెవలప్మెంట్ కావాలని అహర్నిశలు కష్టపడుతున్నారు. ఎన్నో ఎన్నో కంట్రీస్ తిరిగి వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ అమరావతిలో ఆ పెట్టుబడులు తెచ్చి అందరికీ ఎవరైతే ఇప్పుడు ఈ చెట్ల కింద పుట్ల కింద ఉన్నారు కుర్రోళ్ళు చదువుకొని వాళ్ళకి ఉద్యోగ అవస అవకాశాలు లోకేష్ ద్వారా కల్పిస్తున్నారు. అది చాలా
అంటే అన్న, మరి ఏదైతే మొన్న సిఐ సదస్సు వైజాగ్లో జరిగిందో దానిలో కూడా chandrababu లోకేష్ డేటా చోరీ చేసి గత ప్రభుత్వ హయాంలో వచ్చిన మేము తీసుకొచ్చిన కంపెనీలు వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు.
లేదు, అది పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే డేటా చోరీ అవన్నీ అంటే వాళ్ళు చేసే పనులు, వీళ్ళు ఏమి వాళ్ళకి చేయాల్సిన అవసరం కూడా ఏమి లేదు. ఎందుకు చేయాలి డేటా చోరీ, ఎందుకు చేయాలండి? ఆయనకి ఏం అవసరం అండి? ఆ సీఎం chandrababu సీఎంగా ఉండి ఈ పనులు చేయాల్సిన అవసరం ఇదేంటంటే ఆయన మీద బురద జల్లడానికి వాళ్ళే సొంత మనుషుల్ని పెట్టి వాళ్ళు అలా చేశారు. వాళ్ళ మనుషుల్ని పెట్టి మన మనుషులను చూపెడుతున్నారు, టీడీపీ వాళ్ళు అని చెప్పి చూపెడుతున్నారు తప్ప ఎటువంటి ఇది లేదండి. ఇదంతా కేవలం కల్పితాలు అవాస్తవం అండి. ఇది మాత్రం నిజం కాదు.
అన్న, మరి ఫైనల్గా మీరు ఒక వ్యవసాయం చేస్తున్న రైతు అంటున్నారు. ఒక రైతుగా అసలు ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు మీరు? అంటే సంక్షేమ పథకాల విషయంలో కానీ, అన్నదాత సుఖీభవ స్కామ్తో ఏదైతే డబ్బులు వేస్తున్నారో కానీ, అసలు వీటి గురించి మీరు ఏం చెప్తారు అసలు?
ఏమండి, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఉంది. అందరి ఆయన చెప్పిన మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో నేను పద్నాలుగు వేలు స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆరు వేలు అని ఏదైతే చెప్పారో ఆయన ఎలాగైతే ఏమైతే హామీలు ఇచ్చారో అదే విధంగా చేసుకుంటే ఒకటి ఒకటి చేసుకుంటే వెళ్తున్నారు. ఎక్కడ ఇప్పుడు ఏది ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు అనలేదు కదండి. పెన్షన్ ఇంత అన్నారు, పెన్షన్ ఇస్తున్నారు. ప్లస్ అన్నదాత సుఖ ఇంత అన్నారు, ఇచ్చారు. ఫ్రీ బస్సులు అన్నారు, ఫ్రీ బస్సులు కూడా నడుస్తున్నాయి. మరి ఏదండి ఆయన చేయింది ఏదండి? చెప్పినన్ని చేసుకుంటే వెళ్తున్నారుగా. అయితే సార్కి కావాల్సిన టైం, ఎందుకంటే డెవలప్మెంట్ చేయాలంటే టైం తీసుకోవాలి.
అవును.
టైం కాబట్టి ఇంకా దేవుడి వల్ల నెక్స్ట్ టైం కూడా సార్ సీఎం గారు అయితే అన్నీ ఇంకా ఇంకా బాగా మంచిగా పూర్తిగా డెవలప్ అవుతుందని నేను విశ్వసిస్తున్నాను సార్.
అంటే మీరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో అసలు మీరు ఎలాంటి డెవలప్మెంట్ చూసారు? chandrababu వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ పద్దెనిమిది నెలలు ఎలాంటి డెవలప్మెంట్ ఏమైనా చూసారా మీరు?
అవును సార్, చేస్తున్నారు. ఎస్ సార్, చూశాను. విషయం ఏంటంటే అమరావతిలో ఇవాళ మేము మొన్నటిదా ఏం కట్టలేదన్న, ఇప్పుడు వెళ్ళి చూడండి, పాత బిల్డింగ్ మొత్తం దాన్ని మొత్తం క్లియర్గా చేసి ఎక్కడెక్కడ ఆఫీసులు తయారు చేయటం కానీ, రీసెంట్లీ సిఆర్డిఏ ఒక ఆఫీస్ ఒకటి పెద్దది ఓపెన్ చేశారు. అలా చేస్తున్నారు, చూస్తే అర్థమవుతుంది. ఏదో మనం ఊరికెలే ఆ సాక్షి పేపర్ ఉంది కదా అవన్నీ రాతలు రాసేస్తే పబ్లిక్ నమ్ముతారు అనేది కరెక్ట్ కాదు. అన్నీ ఇంకా ఇంకో పేపర్లోనే ఈనాడు ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, ఇంకా వేరే పేపర్లు ఎందుకు రాయట్లా? తన సొంత సొంత ఇదిగా టీవీ ఛానల్ కాబట్టి, సొంత ఇది ప్రాపర్టీ కాబట్టి అతను ఇష్టం వచ్చినట్టు రాసుకుని పబ్లిక్ మభ్యపెడతానికి చేస్తున్నాడు.